హలో అందరికీ, welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బండి దగ్గర అందరూ ఇష్టంగా తినే muntha masala రెసిపీని అదే రుచితో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ muntha masala రెసిపీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 కప్పుల దాకా బొరుగులు వేస్తున్నానండి. మీకు ఎన్ని బొరుగులు కావాలనుకుంటారో అన్ని బొరుగులు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2-3 నిమిషాల వరకు వేపుకోండి. ఇలా బొరుగుల్ని వేపడం వల్ల మనకి బొరుగులు అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా వేపుకున్న బొరుగుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తిరిగి అదే ప్యాన్లోకి అరకప్పు దాకా వేరుశనగ గుళ్ళు, పావు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇలా దోరగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని muntha masala తయారు చేసుకోవడానికి ఒక బౌల్లోకి మనం వేపుకున్న బొరుగుల్ని వేసుకోండి. ఆ తర్వాత పావు కప్పు దాకా ఉల్లిపాయ సన్నని తరుగు, టమాటా సన్నని తరుగు, నెక్స్ట్ ఇందులోకి 2 కప్పుల దాకా పుట్నాల పప్పును వేసుకోండి. ఆ తర్వాత కొత్తిమీర సన్నని తరుగు, అర టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కానీ ఆయిల్ని కానీ వేసుకోండి. ఆ తర్వాత మనం వేపుకున్నటువంటి వేరుశనగ పప్పును వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను పావు కప్పు దాకా బూంది వేస్తున్నానండి. ఈ బూంది అనేది ఆప్షనల్ మాత్రమే. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి పుదీనా తరుగు, అరచెక్క దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకొని ఇవన్నీ కూడా బొరుగులకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇలా లైట్గా ప్రెజరిస్తూ కలుపుకున్నట్లయితే ఈ స్పైసెస్ అన్నీ బొరుగులకు పడతాయన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి muntha masala తయారైందండి. ఈ ముంత మసాలాని ఇలా తయారు చేసుకున్నప్పుడే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువసేపు ఉండి చేస్తే బొరుగులు అనేది మెత్తబడతాయి అన్నమాట. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా ముంత మసాలాని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.